హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? రోజు అడుగుతూనే ఉన్నాం, మేమైతే బాగానే ఉన్నామమ్మా అంటారా? నేను కూడా బాగున్నాను. అందుకే కదా రోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేసి వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఇంకా మీరు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అక్క ఇలా చేయండి అలా చేయండి అని. నో ప్రాబ్లం, మంచిగా కామెంట్ చేయండి, ఏదైనా కానీ మంచిగా చెప్పండి. ఉదయాన్నే హడావిడి చేస్తున్నా, ముందు శారీ కట్టుకోవడమే రాదు, మళ్ళీ ఏదో హడావిడి చేస్తూ వంట చేయాలంటే అసలు అవ్వదు కదా. అంటే శారీ కట్టుకునే వాళ్ళకి వస్తే అది నో ప్రాబ్లం అండి. శారీతో రోజు చేసే వాళ్ళకి జుజుబి అనిపిస్తుంది అనమాట, ఏముందిలే అనిపిస్తుంది. కొత్తగా ఎప్పుడన్నా ఒకసారి కట్టుకునే వాళ్ళకి దాంతో పని చేయాలంటే చాలా కష్టం అబ్బా. నాకైతే అనిపించింది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే చకచకా పనులన్నీ చేసేస్తుంది శారీతోటి. నేను వన్ అవర్ కూడా మెయింటైన్ చేయలేను. అవి సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి ఒక పూజ అయ్యే వరకు కట్టుకుంటాను అనమాట. చాలామంది శారీనే కట్టుకోదు ఈ అమ్మాయి అని అయితే అనుకుంటా ఉన్నారు. అలా ఏం లేదండి, ఇంట్లో మటుకు పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా శారీ అయితే కట్టుకుంటాను. బయటికి వెళ్ళేటప్పుడు నార్మల్గా ఎక్కువ డ్రెస్లో కనిపిస్తా కాబట్టి మీరు అలా అనుకుంటున్నారు అంతే. శారీ అయితే ప్రిఫర్ చేస్తాను ఇంట్లో మాత్రమే అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు అసలు ప్రిఫర్ చేయను నేనైతే. ఎందుకంటే మనకి నడిచేది రాదు శారీ కట్టుకొని. ఏం పెద్ద పైనుంచి దిగొచ్చినావా మేము తిరగట్లేదా అని అనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేము, ఇంకా వాళ్ళు అలాగే అనుకుంటూ ఉంటారనమాట. దాని గురించి మనం ఏం మాట్లాడలేము. ఇక్కడ ఉదయాన్నే హడావిడి ఏంటి అని అంటే టిఫిన్ చేస్తున్నా. మా బావ టూ డేస్ నుంచి టిఫిన్ చేయట్లేదనమాట. సన్నగా అవుతారా ఎవరన్నా ఉదయం టిఫిన్ మానేస్తే చెప్పండి. ఆ మనిషి అయితే తినట్లేదనమాట. ఒక అరటిపండు తిని వెళ్ళిపోతా ఉన్నాడు. అదే పూజ చేసుకుంటున్నాం కదా, ఆ పండు మాత్రం తింటున్నాడు అనమాట అంతే. అందుకని చెప్పేసి ఈరోజు ఉప్మా చేస్తా అన్న. ఆయన చెప్పలేదు లేండి ఉప్మా చేస్తానని చెప్పేసి. వేరే దగ్గర తమలపాకులు దొరకట్లేదనమాట, మాకు కొంచెం ఇబ్బందిగా ఉండింది. తెస్తానని చెప్పేసి శుక్రవారం కదా పూజకు అవసరం అని అన్నాను. అందుకని చెప్పేసి వేరే దగ్గర ఉన్నాయి అని అంటే తెచ్చుకోవడానికి వెళ్ళాడు. అంతలోపు నేను ఉప్మా అన్న చేద్దాం తింటాడు కదా అని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఉప్మా అయితే అస్సలు తినడు, మీకు తెలిసిందే కదా యాజ్ యూజువల్. కానీ ఉప్మా అయితే బాగానే ఉంది. అది పచ్చి కొబ్బరి తీయడానికి నా తిప్పలన్నమాట. టెంకాయ కొట్టినాం కదా మన కృష్ణాష్టమి రోజున, టెంకాయ చిప్పలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట ఆ రోజువి. అంతకుముందు శనివారం రోజు కొట్టినాం కదా, అవి కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది టేస్టీగా. అదిగో తీసుకొని వచ్చాడు తమలపాకులు అయితే. పూజ తర్వాత చేసుకున్నాం అనమాట. తింటా ఉన్నాడు పచ్చి కొబ్బరి, తినొద్దని చెప్తున్నా. ఫుల్ వర్షం అండి మాకు, నైట్ నుంచి కూడా ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇద్దరికాడ ఫైట్ జరుగుతూ ఉంది. తినద్దు తినద్దు కన్నయ్య అంటే నేను తింటాను ఏం చెప్పు పొద్దున్నే అని అయితే అంటా ఉన్నాడు. అందులో పాలైతే పెట్టేసిన, ఇంకా పాలు ఖచ్చితంగా ఒక గ్లాస్ అయినా ఇస్తాను అనమాట తాగడానికి. టిఫిన్ చేయకపోతే ఏం చేద్దాం చెప్పండి, కనీసం పాలన తాగుతారులే అని చెప్పేసి కొంచెం షుగర్ వేసి ఇస్తానమాట. ఒకసారి షుగర్ లేకుండా ఇస్తానులేండి. ఉదయాన్నే పనులంటే చాలా హడావిడి అబ్బా, అసలు పనులే కావు ఒక్కొక్కసారి అయితే. అదే ఇంట్లో ఇద్దరం కలిసి పూజ చేసుకోవాలంటే మాకు అసలు కాదు. మా బావ అయితే ఫోర్ థర్టీ నుంచి లేయిరా లేయిరా అంటూ ఉంటాడు. నేను ఫైవ్ థర్టీకి కానీ లేననమాట. గంట సేపు పడుతుంది మనం లేవాలంటే. అస్సలు నాకు చీకట్లో లేస్తే బాగుండదనమాట, తలనొప్పి వస్తుంది, ఇంక ఎలా ఎలాగైనా ఉంటుంది. అలవాటైన వాళ్ళు మాత్రం బాగా లేస్తారు, త్వరగా లేస్తారు, చేస్తారు. కానీ కొంచెం అలవాటు లేని వాళ్ళము ఒక రోజు రెండు రోజులు లేయాలంటే కష్టం. ఓన్లీ శుక్రవారం, మంగళవారం, శనివారం ఈ మూడు రోజులు అయితే లేస్తానమాట. ఎందుకనంటే ఖచ్చితంగా పూజ చేసుకుంటాం, ఇద్దరం కలిసి చేసుకుంటాం అనమాట.
అందుకని చెప్పేసి కొంచెం త్వరగా లేస్తున్నా అంతే. మిగతా రోజుల్లో బావ ఒక్కడే చేసుకుంటాడు పూజ. ఇక్కడ ఉప్మా చేస్తున్నా. ఆ ఉప్మా ఉండగట్టకుండా ఉండాలంటే కొంచెం కొంచెం వేస్తూ తిప్పాలి. బొంబాయి రవ్వ ఉప్మా అంటారు కదా, సూజీ రవ్వ అని కూడా అంటారులేండి. ఉప్మా రవ్వ పేరు తెలీదా మీకు అని అన్నారు. అది వేరే ఉప్మా రవ్వ పేరు, గోధుమ రవ్వ అంటారంట. టక్కున నోటికి రావండి ఏ విషయాలు ఎవరికి తెలియదని కాదు, కానీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు లేదా చేసేటప్పుడు టక్కున చెప్పాలి అని అంటే నోట్లోకి రావు. అంత మాత్రం చేత నీకు ఇది తెలీదా, అది తెలీదా అని వంకరగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది మీరు ఇంతే, ఇంకా మీరు ఇంకా మారరు, మీరు ఇంతే అనిపిస్తుంది అనమాట. మీకు అలాగే అనిపిస్తుందా, లేకుంటే ఏమైనా అనుకుంటారా మీరు? అదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా శారీ గురించి అసలు పట్టించుకోవద్దండి, దాని గురించి పూర్తిగా వదిలేసేయండి. నాకు అసలు మెయింటైన్ చేయడమే రాలేదనమాట. అక్కడ ఆయిల్ వేసి పోపుకైతే రెడీ చేస్తున్నా. సారీ సారీ పోపుకు కాదు, ఆ బిడ్డపప్పులు కొబ్బరి అదంతా కొంచెం వేయించేసుకుందామని చెప్పేసి పుట్నాల పప్పు అయితే వేయలేదండి. నిజంగా చాలా బాగుంది. ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా. అందుకే నేను చెప్పాలని చెప్పేసి మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో పల్లీలు బాగా వేయించేసుకొని ఆ తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు అలా అలా అనేసి తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని చాలా బాగుంది పచ్చడి. నాకైతే బాగా నచ్చిందనమాట. పుట్నాల పప్పు వేస్ట్ చేస్తేనే కొంచెం టేస్ట్ ఏదోలాగా అనిపించింది, కానీ నాకు అంతగా నచ్చలేదు. ఇది మాత్రం చాలా బాగుంది అనిపించింది నాకైతే పల్లి పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉంటే మేము చేస్తున్నాం ఆల్రెడీ అని కూడా చెప్పండి. పుట్నాల పప్పు కంటే కూడా ఇదే బాగుందండి. పచ్చి కొబ్బరి సూపర్, అసలు చాలా బాగుంది పచ్చడి. మనం ఎండు కొబ్బరి వేసుకుంటే అంత టేస్టీగా నాకైతే అనిపించలేదన్నమాట. కొంచెమే వేయించాలి, ఎక్కువ కాదు. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగే కూడా వేస్ట్ చేసుకుంటారు. అలా వేస్ట్ చేసుకుంటే కొంచెం స్మెల్ వస్తుందని నా ఫీలింగ్ అనమాట. ఓహో, వంటల గురించి నీకు ఇంత బాగా తెలుసు అనుకోవకండి. నార్మల్గా నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసింది మీకు ఏదో చెప్తా ఉన్నాను. వీడియోకి వాయిస్ ఓవర్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి అబ్బా. ఎలా వస్తుంది, బాగా వస్తుందా, బాగాలేదా, లేదంటే ఏదైనా చేంజెస్ చేసుకోవాలని కూడా ఖచ్చితంగా చెప్తూ ఉండండి. మీ అమూల్యమైన కామెంటే కదా మాకు కావాల్సింది. ఎలా మార్చుకోవాలి, ఎలా చేయాలన్నది మీ ద్వారానే ఎక్కువ తెలుసుకుంటాం మేము. మాకంటూ మాకు ఏం తెలియదు కదా, మేము ఏదో వీడియో చేస్తున్నాం, వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అన్నట్టు ఉండకూడదు. మీకు నచ్చేలా ఉండాలి, మిమ్మల్ని ఆకట్టుకునేలా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఏమన్నా మార్పులు చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా చేయండి. ఇక్కడ పోపు అయితే పెట్టేస్తున్నా, లేట్ అయిపోయింది మా బావకి. బస్ అయితే వస్తుంది అనమాట వాళ్ళకి, ఎయిట్ ట్వంటీకి అంతా బస్సు వస్తుంది. అందుకని చెప్పేసి అది బస్సు ఎయిట్ ట్వంటీకి వస్తుంది, ఈయన ఎయిట్కి అంతా తినాలన్నమాట. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఆ ఉప్మా ఎట్లా తినకుండా పోవాలా అని ఒక్కటే టార్చరు. అయిపోయింది టైం, ఇంకా వేస్ట్ నువ్వు చేసి కూడా నువ్వే తిను, నాకొద్దు అని అంటున్నాడు. ఉప్మా అంటే ఎన్ని పేర్లు పెడతాడో, ఎన్ని మాటలు చెప్తాడో మా ఆయన. ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా నాకు ఫుల్ నవ్వు వస్తూ ఉందన్నమాట. అన్నీ చెప్తా ఉంటాడు, ఇదేంది ఇట్లుంది, అదేంది అట్లుందని చెప్పేసి. ఎందుకు అంత అసహ్యం అనిపిస్తుంది ఉప్మా అబ్బా. ఉప్మా హేటర్స్ చాలామంది ఉన్నారు, ఉప్మా లవర్స్ కూడా ఉన్నారనుకోండి. నాకు ఉప్మా అంటే చాలా ఇష్టము.
రసం లేక కానీ ఇలా ఇడ్లీ చట్నీలోకి కానీ నేను చాలా బాగా తింటా. నేను చాలా మందిని విన్నాను, నాకు నచ్చదు ఉప్మా, నాకు నచ్చదు ఉప్మా అంటారు. ఒకసారి ట్రై చేయండి అబ్బా, పల్లి చట్నీతో చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక్కదాన్నే ఉన్నాను కదా, తినకుండా ఉంటే తప్పించుకుంటే ఎలా చెప్పండి, అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి కదా. అందుకని చెప్పేసి మా బావ స్ట్రిక్ట్ వార్నింగ్ అనమాట. ఎన్ని రోజులు అంటే ఒక ఎత్తు లైవ్ చేస్తూ ఉన్నావు కాబట్టి వదిలేసినా ఖచ్చితంగా టైంకి చేసుకొని తిను అని అయితే అంటా ఉన్నాడు. అందుకే మార్నింగే టెన్కి అంతా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. బెండకాయలు చెప్పినా కదా, మట్టికాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి. మా బావ నిన్న వీడియో చూస్తున్నాడు, ఇంట్లో కూరగాయలన్నీ పాడు చేస్తున్నావా, రేట్లు ఎట్లున్నాయో తెలుసా నీకు బయట అని అయితే అరిచాడనమాట. చెప్పకుండా ఉన్నా బాగుండు వీడియోలో అనిపించింది నాకు. మనం ఊరుకుంటామా, మన నోరు ఊరుకుంటుంది కదా, ఏదో ఒకటి చెప్తా ఉంటాము. టక్కున చెప్పేసిన వీడియో బావ చూస్తాడు అన్న మా గుర్తు లేదనమాట నాకు, అలా చెప్పేసిన. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, టమాటా, బెండకాయలు అవన్నీ కట్ చేస్తున్నా. బెండకాయ బజ్జీ అంటాం, బెండకాయ పుల్లగూర అని కూడా అంటారు. మా నాన్నకి చాలా ఇష్టము. మా నాన్నకి ఇష్టమని నేను కూడా తినడం ట్రై చేసిన, నిజంగా చాలా బాగా అనిపించింది. అప్పటి నుంచి తినడం స్టార్ట్ చేసిన. ఆల్మోస్ట్ మా నాన్నకు నాకు సేమ్ ఇష్టాలు ఉంటాయి, ఒకటే రకంగా తింటామన్నమాట. డ్రెస్సులు కూడా నేను మా నాన్న ఒక్కటే సెలెక్ట్ చేస్తాము. నాలుగైదు చీరలు తీసుకొని వస్తే వీటిలో ఏదైనా నచ్చిందా చెప్పు నాన్న అంటే నాకు నచ్చిన చీరనే మా నాన్నకు నచ్చుతుంది అనమాట. మా ఇద్దరి ఇష్టాలు ఒకటే, మా డాడీవి నావి. మా అమ్మవి మా తమ్ముడివి ఇష్టాలు కొంచెం కొంచెం కలుస్తాయి, ఎక్కువ కలవవు. నావి మా నాన్నవి పూర్తిగా అనమాట. మేమిద్దరం ఒకేలాగా ఆలోచిస్తాము, ఒకేలాగా కోపడతాము, ఒకే మెంటాలిటీ కూడా. నమ్మితే బాగా నమ్ముతాము, ఒక్కసారి అసహించుకున్నామంటే మళ్ళీ అసహించుకుంటాం. మళ్ళీ మామూలే వాళ్ళు వచ్చి మా అమ్మ అంటే ఇంకా మళ్ళీ కరిగిపోతాం అనమాట. అసలు అలా ఉండకూడదు. ఒకసారి హేట్ చేసినామంటే వాళ్ళని హేట్ చేస్తూనే ఉండాలి. నేనైతే తెలుసుకుంది అదేనండి. మనం ఒకసారి హేట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని లవ్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అయ్యో మన దగ్గరకు వచ్చారు కదా మాట్లాడదాం కలిసిపోదామని, అది ఎప్పటికీ జరగదు. ఆ ఈగో అనేది అలాగే ఉంటుంది. అందుకని ముందు నుంచి ఇంకా మనం వాళ్ళని వదిలేసిన వాళ్ళని వదిలేసినట్టే ఉండాలి. అట్లా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఇప్పుడు ట్రై చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను వద్దు అనుకున్న వాళ్ళని దూరంగానే పెడుతున్నా, దగ్గరకు కూడా రానివ్వట్లేదు అనుకోండి. మనం పెరిగే కొద్దీ మన మైండ్ కూడా పెరుగుతుంది కదా, మనకు కూడా అంతే. ఇంతకుముందు అంటే కొంచెం చిన్న ఏజ్ కాబట్టి ఏమీ తెలియని వయసు అనమాట. ఎవరేం చెప్తే అది నమ్మడం అలా ఉంటుంది. కొంచెం కొంచెం మనం పెరిగే కొద్దీ మన చుట్టూ జరుగుతున్న వాటి గురించి మనం కూడా చాలా తెలుసుకుంటాం. మేము కూడా అంతే. నేను బావ మాకెవరు చెప్పేవాళ్ళు లేకపోయినా మా అంతకు మేము మా అనుభవంతో తెలుసుకున్నవి చాలా వరకు ఉన్నాయన్నమాట. సరేలే మనకి ఎందుకులేండి ఆ పంచాయతీలల్లో. ఇక్కడ వంట అయితే చేస్తూ ఉన్నా నేను. వంట అయితే చెప్పినా కదా, వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ కాదు, సారీ సారీ తప్పుగా అనుకోకండి, బెండకాయ బజ్జీ అనమాట. నన్ను బజ్జీ అంటారో పుల్లగూర అంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. కొంతమంది మేము ఇంత పేరాలు రాయాలన్నా అని అనుకునే వాళ్ళకు నేను చెప్పేది ఒకటి, నేను వీడియోలో ఏం అడుగుతున్నానో వాటికి మీరు ఆన్సర్ చేయండి చాలు. మీరు చూస్తున్నారన్నది నాకు అర్థమైపోతుంది. పేరా పేరా రాయమని నేను కూడా చెప్పనండి ఎవరికి, ఎందుకంటే ఇప్పుడు చాలా కష్టపడుతున్నారు అందరూ లైవ్స్ వీడియోస్ అని చెప్పేసి. ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి, మేము చేస్తున్నాం కాబట్టి మీరు కూడా చేయాలనుకుంటాం కాబట్టి ఈ మాత్రం అడుగుతున్నాం అనమాట. మీకు ఇష్టం లేకుంటే చేయొద్దండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేలాగైతే ఏమీ లేదు. ఇంకా అవన్నీ తీసి చిన్న <laughs> టెంకాయ ఉంది కదా, దాంట్లో అయితే పెడుతున్నా చూడండి. ఇలాంటి తింగర చేష్టలు ఎవరైనా చేస్తారా? నేను చేస్తూ ఉంటాను. బెండకాయ అయితే పొయ్యి మీద పెట్టేసిన అండి. బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఉల్లిగడ్డ కూడా వేసిన, చింతపండు కూడా వేసిన అనమాట. తాలింపు అయితే పెట్టుకోవచ్చు ఉడికిన తర్వాత. ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికిస్తాం కదా, నీళ్ళన్నీ పోవాలన్నమాట. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. మా బావ తాలింపు వేసినా వేయకపోయినా బెండకాయతో బజ్జీ అంటే చాలా బాగా ఇష్టంగా తింటాడనమాట. ఇక్కడ బియ్యం చేస్తున్నా. మనం మామూలుగా ఏమంటారు, సన్న బియ్యం కాదు అవి, స్టోర్లో ఇస్తారు కదా, అవి చేస్తున్నా అనమాట. దోశ పిండికి నానేద్దామని చెప్పేసి. ఇంకా ఉప్మా తినడు అయ్యా అయినా రోజు దోశ వేయాలని చెప్పేసి, ఇంకా దోశ కూడా ఎక్కువ పెట్టకూడదు, తినకూడదు కూడా, హెల్తీ కూడా కాదు దోశ. బట్ ఉంటుంది కదా ఒక రోజు కన్నా అని చెప్పేసి ఒకరోజు దోశ ఒకరోజు పొంగాలన్నట్టుగా నానేసుకుంటున్నా. ఉదయాన్నే చూడండి పనులు చాలా ఉంటాయి. మళ్ళీ ఈ గ్యాప్లో ఏం ఖాళీగా లేను, ఆ సామాన్లు అన్నీ కడిగేసుకున్నాను అనమాట. మళ్ళీ ఖాళీగా ఉంటే ఎట్లా చెప్పండి, అన్ని పనులు చేసుకోవాలి కదా. మినపప్పు కొంచెం ఎక్కువ వేస్తున్నా, దోశలు చాలా బాగుంటాయి మినపప్పు కొంచెం వేసుకుంటే. ఒకటికి రెండు గ్లాసుల బియ్యం అయితే వేస్తానబ్బా నేను దోశ పిండికి. దోశలు అందుకే చాలా మెత్తగా మంచిగా ఉంటాయి అన్నమాట. కొంచెం అటుకులు కూడా వేస్తా పిండి పట్టేటప్పుడు, ఇంకా అంతే, ఇంకా ఏమి వేయను. కొంతమంది అన్నం వేసుకుంటారంట, అన్నం అయితే వేసుకోవద్దండి. ఎందుకనంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి అసలు నార్మల్గా అన్నం వేడి చేసుకొని తినొద్దు అని అంటున్నారు. అలాంటప్పుడు మనం అన్నం వేసి దోశ పిండికి మిక్సీ వేసుకొని టూ డేస్ త్రీ డేస్ పెట్టుకొని తిన్నామంటే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి కదా, అందుకని చెప్తున్నా. తెలిసిన వాళ్ళే ఉంటారు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా అనమాట. నేను ఇక్కడ మట్టికాయలు అయితే వలుస్తున్నా. మట్టికాయలు వలచడంలో మామూలుగా దానికి కొంచెం నార ఉంటుంది కదా, అది తీసి కూడా వలుస్తారు. మేమైతే అలాగే వలుచుకుంటాం అనమాట. కొంతమంది కట్ చేస్తారనమాట చిన్న చిన్నగా, చూపించి అట్లా కూడా నేను వీడియోలో. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీరు ఎలా చేస్తారు మట్టికాయ? కత్తెరతో కట్ చేస్తారా చిన్నగా, లేదంటే తోలు తీసి వాటిని తీస్తారా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా, మర్చిపోవద్దు. ఇది మాత్రం తెలుసుకుందాం ఎవరు ఎలా చేసుకుంటారు అనేది. మా సైడ్ చాలామంది కట్ చేస్తారనమాట చిన్న చిన్నగా కత్తెరతోటి. అమ్మ మాత్రం ఇలాగ తోలు అంతా తీసేసి నీట్గా చేస్తుంది. ఉడకబెట్టి తాలింపు అయితే వేస్తాం. నైట్కి బావ కోసం అయితే ఫ్రై కొంచెము బెండకాయ బజ్జీ అయితే చేస్తున్నానండి. ఇంతవరకు ఓపికగా వీడియో విన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా కొన్ని మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటానన్నమాట. Thanks for watching. మంచి విషయం అయితే ఉంది చెప్పాలి అని అయితే అనుకుంటున్నాను, కానీ ఇప్పుడే చెప్పే సందర్భం రాలేదు. చెప్తాను ఫ్యూచర్లో, ఫ్యూచర్లో కాదు తొందరలో ముందు ముందు వీడియోస్లలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఆ ఆనందాన్ని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.